కొత్తిమీర పచ్చడి. దీనికి కావలసిన పదార్థాలు: బాగా క్లీన్ చేసి పెట్టుకున్న రెండు కట్టలు కొత్తిమీర, పచ్చిమిరపకాయలు ఏడెనిమిది పచ్చిమిరపకాయలు, మిరపకాయలు ఎర్రమిరపకాయలు, కారు మిరపకాయలు, కొద్దిగా చింతపండు, కొద్దిగా బెల్లం టేస్ట్కి, పోపు దినుసులు మినపప్పు, జీలకర్ర, ఆవాలు, కొద్దిగా ఇంగువ, పసుపు, రుచికి సరిపడ ఉప్పు, పోపు దినుసులు వేయించేందుకు సరిపడ నూనె. ముందరగా చింతపండుని కొద్దిగా వాటర్ వేసి నానబెట్టుకోవాలి. పచ్చడికి ముందరగా పోపు వేయించుకోవాలి. పోపు వేయించుకునేందుకు ఒక స్పూన్ ఆయిల్, ఒక స్పూన్ మినపప్పు, హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు, మిరపకాయలు. ఈ చట్నీ చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. చాలా మంచి కలర్ఫుల్గా కూడా ఉంటుంది. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. తొందర తొందరగా అయిపోతుంది మనకి పని కూడా, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. పోపు వేగింది, తీసి చల్లార పెట్టుకోవాలి. మిరపకాయలు పోపు చల్లారింది. ముందరగా మిక్సీ జార్ తీసుకుని మిక్సీ జార్లో ఇది మిక్సీ చేసుకోవాలి. మిరపకాయలు పోపు మెత్తగా నలిగాయి. ఇప్పుడు ఇందులో పచ్చిమిరపకాయలు, చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, పచ్చిదేను, ఇదేం వేయించట్లేదండి. ఇలా పచ్చి చేసుకుంటేనే చాలా బాగుంటుంది. కొద్దిగా పసుపు, చింతపండు నానింది. ఈ నానబెట్టిన చింతపండు కూడా ఇందులో వేసుకొని బాగా మెత్తగా మిక్సీ చేసుకోవాలి. సరిపడ ఉప్పు, చిన్న బెల్లం ముక్క. ఇది కొద్దిగా బెల్లం వేస్తే రుచిగా ఉంటుంది, అందుకని రుచి కోసమని ఆ బెల్లం ముక్క వేస్తున్నాను.
కొత్తిమీర పచ్చడి రెడీ అయింది. అన్నీ మిక్స్ అయ్యాయి, బాగాను మెత్తగా నలిగాయి. ఇది మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి దీన్ని. ఇప్పుడు అదే ప్యాన్లో కొద్దిగా పోపు వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా మినపప్పు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, కొద్దిగా ఇంగువ. గుమగుమలాడుతూ ఉంటుంది ఇంగువ పోపు వేస్తేను. పోపు వేగింది, కొంచెం చల్లారి పెట్టుకోవాలి. పోపు చల్లారింది. ఈ పోపుని దీంట్లో వేసుకోవాలి పైన పచ్చళ్ళలోను. చాలా రుచిగా ఉంటుంది, ఎంతో కలర్ఫుల్గా కూడా ఉంది చూడండి పచ్చడి. చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఇష్టంగా తినేందుకు కూడాను ఈ పచ్చడి మనం ఇలా మిక్స్ చేసేసుకుంటే సరిపోతుంది. కొత్తిమీర పచ్చడి చాలా రుచిగా ఉండేది. మనం దీన్ని వేడివేడి రైస్లోకి సర్వ్ చేసుకోవచ్చు. దేంట్లోకైనా దోశకి, ఇడ్లీకి, ఏ దేంట్లోకి కావాలంటే దాంట్లోకి సర్వ్ చేసుకోవచ్చండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా ఈజీగా చేసేసుకునే పచ్చడి అండి. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే కనుక లైక్ చేయండి. ఇదే ఫస్ట్ టైం చూసేవాళ్ళు అయితే కనుక సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మానకండి, షేర్ చేయండి. Thank you.